Hello friends, welcome to Guntur City Properties. Guntur city లిమిట్స్ లో కొత్తగా లాంచ్ కాబోతున్నటువంటి CRDA అప్రూవ్డ్ వెంచర్ తో మీ ముందుకు వచ్చాను. ఈ వెంచర్ Guntur city inner ring road phase 3 లో రాబోతున్నది. ప్రస్తుతం ఫేజ్ 1 ఆటో నగర్ నుండి చిల్లీస్ డాబా వరకు, అదేవిధంగా ఫేజ్ 2 చిల్లీస్ డాబా నుండి ఆర్టీఓ ఆఫీస్, జేకేసీ రోడ్డు వరకు ఉన్నది. ఇక ఫేజ్ 3ని ఆర్టీఓ ఆఫీస్ నుండి పేరేచర్ల వరకు ఎక్స్టెండ్ చేశారు. ఆల్రెడీ పనులు కూడా స్టార్ట్ అయ్యాయి. ఈ ఫేజ్ 3 మెయిన్ రోడ్ కి కేవలం 300 మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్ లోనే మంచి ప్రైమ్ లొకేషన్ లో 20 ఎకరాలలో డెవలప్ చేస్తున్నటువంటి CRDA అప్రూవ్డ్ వెంచర్ త్వరలోనే రాబోతున్నది. వెంచర్ డెవలప్మెంట్ గ్రాండ్ ఆర్చ్ తో పాటు 40 feet CC roads, underground drainage, electricity, overhead tank, venture చుట్టూ compound wall, walking track, children's play area, ప్రతి ప్లాట్ కి వాటర్ ట్యాప్ కనెక్షన్ తో కన్స్ట్రక్షన్ కైనా సరే, ఇన్వెస్ట్మెంట్ పరంగా అయినా సరే అద్భుతంగా ఈ వెంచర్ ఉండబోతుంది. ఈ వెంచర్ సరౌండింగ్స్ లో విజ్ఞాన్ నిరుల కాలేజ్, నారాయణ కాలేజ్, 5 మినిట్స్ లోపే జేకేసీ రోడ్డు చేరుకోవచ్చు. పలకలూరు రోడ్డు కూడా దగ్గరలో ఉంటుంది. ఈ వెంచర్ గుంటూరు సిటీ లిమిట్స్ లోనే ఉంటుంది. ఇప్పుడు మ్యాప్ లో చూసిన విధంగా వెంచర్ కి చేరుకోవచ్చు. గుంటూరు సిటీ నుండి టువర్డ్స్ జేకేసీ కాలేజ్ రోడ్, ఇక్కడ నుంచి ఫేజ్ 3లో చేరుకున్నాము. ఇక ఫేజ్ 3కి పక్కనే 300 మీటర్స్ లోనే మనం వెంచర్ లొకేషన్ కి చేరుకోవచ్చు. ప్రస్తుతం phase 1 and phase 2 main road surroundings లో గజం ధర 50,000 నుండి 60,000 వరకు యావరేజ్ గా ఉన్నది. ఇక ఈ వెంచర్ ధర 25,000 నుండి 30,000 మధ్య ఉండే అవకాశం ఉన్నది. ఈ వెంచర్ లో ప్లాట్ సైజెస్ 150 గజాల నుండి స్టార్ట్ అవుతాయి. ప్లాట్ తీసుకోవాలనుకునే వారికి 70% బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. లాంచింగ్ టైంలోనే east and corner plots book అవుతాయి కనుక ఇంట్రెస్ట్ ఉన్నవారు స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్ కి సంప్రదించినట్లయితే మీకు మంచి ప్లాట్ బుక్ చేసుకునే విధంగా మేము సహకరిస్తాము.